పిల్లరా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యం యెషయా గ్రంథం 44వ అధ్యాయము 3వ వచనం. నేను దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. ప్రభు ఇక్కడ నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీ పిల్లలను నేను ఆశీర్వదించెదనని వాగ్దానం చేస్తున్నాడు. 2024వ సంవత్సరము మన జీవితంలో మరుగైపోయి 2025వ సంవత్సరము మొదటి రోజులోనికి మనం ప్రవేశించాం. ఈ మొదటి దినమున దేవుడు మనకిచ్చేటువంటి గొప్ప వాగ్దానము, మీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ సంతతిని నేను ఆశీర్వదించెదను అని అంటూ ఉన్నాడు. గత సంవత్సరంలో పిల్లల విషయమై మీరెంతో బాధపడి వారు సత్ప్రవర్తన కలవారిగా లేకుండా వేదనతో ఉన్నారే, వారి జీవితము గాడి తెంపిపోయినదని మీరు వేదన పడి దేవుని సముఖములో మొరపెట్టి ఉండొచ్చు. మీ పిల్లల యొక్క భవిష్యత్తు ఏమైపోతుందో అన్న బాధ మీలో మీకు వేదనను కలుగు చేసి ఉండొచ్చు. అయితే ఈ దినము ప్రభు అంటున్నాడు, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీ పిల్లలను నేను ఆశీర్వదించెదను అంటున్నాడు. అవును దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తును కలిగిన కుటుంబ ఆశీర్వదించబడినటువంటి ప్రభువు నీ సంతతిని ఆశీర్వదించెదను అని ప్రభు అంటూ ఉన్నారు. ఉద్యోగము లేనటువంటి నీ కుమారుని జీవితంలో దేవుడు ఒక నూతనమైన ఆశీర్వాదమును ఈ సంవత్సరము నీకు అనుగ్రహించి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. వివాహం కాని నీ పిల్లల పట్ల దేవుడు కృపచూపిపోతూ ఉన్నాడు. గత కాలమంతా అయ్యో నా బిడ్డలకు వివాహం కాలేదే, ఈ నూతన సంవత్సరంలోనైనా ఆ కార్యము జరుగుతుందా అని నీవు ఎదురు చూసే చూపు ప్రభుకి తెలుసు. నీవు మొరపెట్టే మొరను విన్న దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నీ సంతతిని నేను ఆశీర్వదించెదను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించు. ఈ లోకములో ఉన్నతమైనటువంటి బహుమానం దేవుని ఆత్మ. దేవుడు మనుషులందరికీ తన ఆత్మను అనుగ్రహించిన ఆ ఆత్మ కలిగినటువంటి వారమై మనం దేవుణ్ణి తండ్రి అబ్బా అని పిలిచే అధికారం ఇచ్చిన అది శక్తివంతమైనటువంటి ఆత్మ. ఆ ఆత్మ కలిగినటువంటి వారు తేజోమయులై వెలుగొందుతారు, దేవుణ్ణి ఘనపరిచేటువంటి వారుగా ఉంటారు. కనుక నీ సంతతి కొరకు నువ్వు పడుచున్న వేదన, దుఃఖము, కన్నీటిని చూసిన దేవుడు నీకు వాగ్దానం చేయుచున్నాడు, ఇదిగో నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదనంటున్నాడు.
గొర్రెలు వెంబడి వెలుచున్న దావీదును రాజుగా చేసిన గొప్ప దేవుడు, లోకములో ఘనులైనటువంటి వారి ఎదుట దేవుడు ఆయన కూర్చుండబెట్టిన నీ సంతతిని దేవుడు ఆశీర్వదించే సమయము ఆసన్నమైనది. ప్రభు కొరకై మనలను మనం సమర్పించుకుందాం, ప్రార్థించుకుందాం. ఘనుడా, మీరిచ్చిన గొప్ప వాగ్దానం బట్టి వందనాలు. మా సంతతి పట్ల మీరు ప్రేమ కలిగి మా సంతతిని మీరు ఆశీర్వదిస్తానన్న వాగ్దానం బిడ్డలకు నెరవేర్చి దీవించి ఆశీర్వదించుకొని నీ కృపాకరములకు నీ బిడ్డలను సమర్పించుకుంటూ యేసు నామం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.